విజయవాడలోని లబ్బిపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు Devineni avinash పూజ నిర్వహించారు. తిరుమల పవిత్రతను, శ్రీవారి ప్రసాదం విశిష్టతను సీఎం చంద్రబాబు మంటగలిపారని, పాపాల ప్రక్షాళన కోసం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసినట్లు Devineni avinash వెల్లడించారు. ప్రభుత్వ వైఫల్యాలను దెబ్బతీసేందుకే సీఎం చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అవినాష్ ఆరోపించారు. పూజల్లో డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, వైసీపీ అధికార ప్రతినిధి పోతిన మహేష్, వైసీపీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఎంతో మంది వేరే రాష్ట్రాల వాళ్ళు కానివ్వండి, వేరే దేశాల వాళ్ళు కానివ్వండి, ఆ ప్రసాదం తింటే ఎంతో మహాభాగ్యంగా భావించే ప్రసాదాన్ని గారా, దాని ఒక గొప్పతనాన్ని గారా ఈరోజు మీడియాలో, నేషనల్ మీడియాలో ఆ ఒక్క ప్రసాదం యొక్క ప్రతిష్టను దిగజార్చింది చంద్రబాబు నాయుడు కోర్టు. అంటే మీ వైఫల్యాలని పక్కదారి పట్టిస్తానికి డైవర్షన్ పాలిటిక్స్. వరదల్లో ఫెయిల్ అయ్యారు ఇదే విజయవాడ నగరంలో. వరద ప్రాంతంలో చిక్కుకున్న ప్రజానికానికి ఎటువంటి న్యాయం చేయకుండా, వాళ్ళని ఆదుకోకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రజల దగ్గరికి వెళ్తుంటే వాళ్ళని ప్రశ్నిస్తుంటే దాన్ని పక్కదారి పట్టిస్తానికి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గారు ఉపయోగించుకుంటున్నారు. ఇంతకన్నా నీచంగా, ఇంతకన్నా నీచమైన రాజకీయం ఏ రాజకీయ నాయకుడైనా చేస్తారా, లేకపోతే ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తున్నారు? ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఒక్కసారి చూస్తే ఆశ్చర్యంగా ఉంది. చివరికి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలన్నా పర్మిషన్ తీసుకునే పరిస్థితికి ఈరోజు ఈ రాష్ట్రంలో దిగజారిపోయింది.